కొక్కిరాల ఫ్యామిలీ నుంచి ఈ భువనేశ్వరి మాత అమ్మవారి ఉత్సవాలకు రావడం జరిగింది. ఈ అమ్మవారి కృప ఈ మన్- పట్టణ ప్రజలందరికీ ఆ, ఉండి సుభిక్షంగా అందరూ చల్లగా ఉండాలని, ఆ, ప్రేమ్ సాగర్ రావు కోరిక గారి కోరిక నెరవేరాలని, అందరూ సుఖ సంతోషాలతో ఈ అమ్మవారి కృప వల్ల ఈ పట్టణ ప్రజలందరికీ ఏవేవి అవసరమో అవన్నీ ఆ తల్లి సమకూర్చాలని మనస్ఫూర్తిగా కోరు.
మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలోని నస్పూర్ రామ్నగర్ ఇరవై ఒకటో వార్డు పరిధిలో శ్రీ ఆదిపరాశక్తి భువనేశ్వరి అమ్మవారి బోనాల కార్యక్రమం అంగరంగ వైభోగంగా మరి నిర్వహించుకుంటున్నాము. ఈ యొక్క దేవాలయ చైర్మన్ అయినటువంటి వంగల దయానంద్ గారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ యొక్క బోనాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా ప్రేమ్ సాగర్ రావు గారి ఆ, కుటుంబ సభ్యులు, మరి అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మరి అమ్మవారి భక్తులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ అమ్మవారిని కోరేదల్లా ఒకటే, ఏదైతే పాడి పంటలు, అదేవిధంగా జనాలు అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎలాంటి అనారోగ్య సమస్య లేకుండా అందరూ కూడా సంతోషంగా ఉండాలని ఈ అమ్మవారిని.